Hello guys, this is Aaru's kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునేటటువంటి రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ recipe ఎలా ఉందో ట్రై చేసి మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం మనం బ్రింజల్స్ని తీసుకోండి. ఇలా మీకు సరిపడా బ్రింజల్స్ని తీసుకోండి. నేను ఇలా ఫైవ్ సిక్స్ బ్రింజల్స్ని యాడ్ చేశాను. ఐదు నుండి ఆరు బ్రింజల్స్, రెండు నుండి మూడు వరకు టమాటోస్ని తీసుకున్నాను. ఇలా వీటిని ఇలా స్టవ్ పైన పెట్టేసి నెమ్మది నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. మనకి ఈ హీట్కి అనేది బ్రింజల్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా చక్కగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బ్రింజల్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది కాస్త ఇలా చిటికెడంతా వేస్తే కనుక మనకి ఇది చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చక్కగా లో ఫ్లేమ్లో చేసుకుంటున్నాం కదా. ఇలా చేస్తే గనక మనం ఈ recipe అనేది రోటీ మీదకైనా చపాతీ మీదకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మల్ చాలా తొందరగా కూడా ఇది ప్రిపేర్ అయిపోతుంది. కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకు పూర్తిగా అయిపోయాయి. ఆ తర్వాత వీటిని మనం సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా మీరు కట్ చేసుకోండి. ఇవి చాలా హీట్గా ఉంటాయి. కాస్త చల్లబడిన తర్వాత వీటిని మీరు చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా చక్కగా మీరు కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇది ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. చూసారుగా చాలా వేడిగా ఉన్నాయి. కాస్త చల్లబడిన తర్వాత టమాటా పైన ఉన్నటువంటి చెక్కు తీసేస్తే సరిపోతుంది. ఇలా మనం పూర్తిగా మన వీలైనంత వరకు టమాటా చెక్కును తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పొటాటోస్ని ఇందులో నేను యాడ్ చేశాను. అలా ఒక పొటాటోస్ని యాడ్ చేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, ఆ తర్వాత జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కూడా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి కాస్త.
చూసారుగా నేను ఇలా చేసేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా కూడా మనకు ప్రిపేర్ అయిపోతుంది. దీనిని మనం మిక్సీలో వేసుకొని చేసుకోవాలి. చూసారుగా మనకు పేస్ట్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఆ తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఇందులో కాస్త ఆవాలు, జీలకర్ర మనం చక్కగా రెగ్యులర్గా వేసుకుంటాం కదా, అలా పోపు దినుసులన్నీ మీ వీలును బట్టి మీరు ఏ ఏవి పోపు దినుసులు వాడతారో వాటన్నింటిని కూడా ఇందులో యాడ్ చేయండి. స్పైసెస్ మాత్రం తక్కువగా వేసుకోండి. స్పైసెస్ ఉంటే కాస్త టేస్ట్ అనేది రాదు. నేను అందుకే స్పైసెస్ని వాడట్లేదు. ఇలా మనం ఆవాలు, జీలకర్రని యాడ్ చేసి పసుపుని యాడ్ చేసి అలా మనం పేస్ట్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని పూర్తిగా నేను ఇందులో యాడ్ చేసేసాను. ఇది చాలా సింపుల్గా అవుతుంది, తొందరగా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా, పిల్లలు ఇంట్లో చపాతీ తినాలనుకున్నా, స్కూల్కి వెళ్ళేటప్పుడైనా చాలా తొందరగా అవ్వాలంటే మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా ఉండే recipe, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇది ఎలా ఉందో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. చూసారుగా మనకు ఇది రోటి పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది కనుక మనం చపాతీ చేసుకొని ఇది చపాతీలో పెట్టి తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే కనుక మీకు మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. మనం ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త లో ఫ్లేమ్లో ఉంచి మనం నెమ్మది నెమ్మదిగా కలుపుతూ చక్కగా కాస్త ఉడికే వరకు దీనిని అలాగే స్టవ్ పైనే ఉంచాలి. అలా మనం ఈ తాలింపు వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మనం ఇది ఉంచితే ఇది అనేది చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. మనకు కావాల్సిన టేస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి అందరూ ట్రై చేయండి. ట్రై చేసి నాకు తెలియజేయండి. Thank you for watching. మా ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.